గ్రామ వార్డు వాలంటీర్ల సేవలు ప్రశంసనీయమని జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి buchepalli venkayamma, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ buchepalli sivaprasad reddy కొనియాడారు. Darsi మండల స్థాయి వాలంటీర్ల వందనం కార్యక్రమం Darsi పట్టణంలోని పీజీఎన్ తాలూకా క్లబ్ కళ్యాణ మండపంలో బుధవారం నిర్వహించారు. సేవామిత్ర, సేవారత్న పథకాలను, ప్రశంసా పత్రాలను వాలంటీర్లకు బహుకరించారు. MPP Shrimati Gollapati Sudharani Achaiah, MPDO Hanumantharao, municipal commissioner Maheswararao, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే Darsi నగర పంచాయతీ, వివిధ గ్రామ పంచాయతీల నుండి వచ్చిన వాలంటీర్లు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వచ్చినా కూడా మీరే ముందుండేసి మాకన్నా ముందు ఫ్రంట్ లైన్లో ఉండి పనిచేస్తున్నారు. అధికారుల కన్నా మాకన్నా ముందు మీరందరూ ఫ్రంట్ లైన్లో పనిచేస్తున్నారు కాబట్టి జగన్మోహన్ గారు వారియర్లు ప్రజల కోసం కూడా మీరు పనిచేస్తున్నారు కాబట్టి మీరు చేసిన ఈ సేవలు ఎప్పుడు ప్రజలు మర్చిపోరు, మేము మర్చిపోము, జగన్మోహన్ గారు మర్చిపోరు అని చెప్పి సభావం తెలియజేస్తున్నా. ముఖ్యంగా జగన్మోహన్ గారు మాతో చెప్పేది ఒకటే, శివ మా వారియర్లు జాగ్రత్తగా చూసుకో, వాళ్ళని కాపాడుకో అని చెప్పి జగన్మోహన్ గారు చెప్తుంటారు కాబట్టి మీ మీద జగన్మోహన్ గారికి ఎంత ప్రేమ మీరు అందరూ గుర్తుంచుకోండి. ఈ సమాజంలో ఒక రూపాయి కూడా ఆశించకుండా డైరెక్ట్గా నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా జగన్మోహన్ ఇచ్చిన పథకాలన్నీ నేరుగా పేదవాళ్ళ అకౌంట్లో పడడానికి కోసం కృషి చేసి డైరెక్ట్గా ఉదయమైనా సాయంత్రమైనా ఏ టైం అయినా రాత్రి అయినా అపరాత్రి అయినా మీరు పేద ప్రజల దగ్గర పోయి అన్ని పథకాలన్నీ నేరుగా అందుతున్నాయంటే మీ వాలంటీర్లు పుణ్యం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సుబ్బరామన్న నాకు ఒక మాట చెప్పాడు, 10th class వాళ్ళకి ఇంటర్మీడియట్ వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు, డిగ్రీలు ఉద్యోగాలు చదవకపోయినా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న ఫీలింగ్ ఉంటుందని చెప్పేసి అనుకుంటారు. కానీ ఐఏఎస్ల కన్నా ఐపీఎస్ల కన్నా ఎండిఓలు వీళ్ళు చేసిన కన్నా వాళ్ళకన్నా మీకు ఎక్కువ నాలెడ్జ్ జగన్మోహన్ గారు కల్పించారు. ఏ డిపార్ట్మెంట్ అయినా ఫస్ట్ ఎన్యూమరేషన్ స్టార్ట్ చేసేది వాళ్ళమ్మా వాలంటీర్లేగా. అగ్రికల్చర్, హెల్త్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ విధంగా అన్ని డిపార్ట్మెంట్ల గురించి పూర్తిగా అవగాహన ఎవరికి ఉంది? వాలంటీర్లు. అంటే ఐఏఎస్ ఏ పని చేస్తున్నారో మీరు అదే పని చేస్తున్నారు. అందువల్ల జగన్మోహన్ గారు ఈసారి మమ్మల్ని జగన్మోహన్ గారిని మేము కలిసినప్పుడు మేము జగన్మోహన్ గారిని రిక్వెస్ట్ చేస్తాం, అన్న మన వాలంటీర్లకి ఈసారి గవర్నమెంట్ పోస్టులు వస్తే ఎంతో కొంత రిజర్వేషన్ కల్పించండి, లేకుంటే కొన్ని మార్కులను కల్పించండి అని దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మన సైడ్ నుంచి మా రాజకీయ నాయకులు స్టేజ్ మీద అందరూ కూడా మిమ్మల్ని గుర్తించాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరికి హెల్త్ డిపార్ట్మెంట్ కొన్ని పోస్టులు పడినప్పుడు కరోనా టైంలో కొంత ఒక 5 మార్క్స్ 10 మార్క్స్ తేడా ఇస్తుంటారు. మీరు అన్ని విధాలు అన్ని విపత్తుల్లో కరోనా టైంలో కానీ మిగిలిన విషయాలు అన్నింటిలో పనిచేస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ పోస్ట్ వచ్చినప్పుడు కూడా మీకు కొంచెం ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి మా వంతు మేము మీకు కృషి చేస్తామని చెప్పి సభాముఖం తెలియజేస్తాం. అదేవిధంగా ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. భూపాల్ గారు సర్పంచ్ పోస్ట్ ఎంపీ పార్టీ వాలంటీర్ అడిగాడు. మీ అందరి సపోర్ట్తో అతనికి నెక్స్ట్ సర్పంచ్ ఎంపీ పార్టీలో వాలంటీర్ శాంక్షన్ చేస్తున్నావు. నువ్వు పని చేయకపోతే కోసేస్తాం పొట్ట.
మరి వారిని కూడా దృశ్యాలతోటి చైర్పర్సన్ గారు మరియు ఇన్ఛార్జి గారు సత్కరిస్తూ ఉన్నారు. శరత్ గారు. అలాగే మేడం రవిచంద్రారెడ్డి గారు, రవిచంద్రారెడ్డి గారండి, అందరూ కూడా దృశ్యాలతో సత్కరిస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి వాలంటీర్లందరికీ కూడా కింద భోజనాలు అరేంజ్ చేస్తున్నారు మన ఇన్ఛార్జి గారు. ఖచ్చితంగా వచ్చిన వారందరూ కూడా కిందకి వెళ్ళి భోజనం చేసి.
వాన వచ్చినా, వరద వచ్చినా, కరువు వచ్చినా, కరోనా వచ్చినా ఒక ధైర్యంగా నిలబడేది జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సైనికులు, వాలంటీర్లు మాత్రమే. ఎందుకంటే వాలంటీర్లు ప్రతి ఇంటికి పోయి పెన్షన్లు, ప్రతి ఇంటికి ఉదయాన్నే పెన్షన్లు ఇస్తున్నారు. అదే గత ప్రభుత్వంలో పెన్షన్ తీసుకోవాలంటే చెప్పులు అరిగిపోయేటట్టు ఆఫీసుల చుట్టూ తిరిగినా కూడా పెన్షన్లు వచ్చేవి కాదు. వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి అంటారు. ఇప్పుడు మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి, మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక కులము లేదు, ఒక మతము లేదు, ఏ పార్టీ అయినా సరే మనందరమే, మనకి ఓట్లు వేసినా వేయకపోయినా కూడా మనందరం ప్రతి ఇంటికి పథకాలు ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం. ఎక్కడన్నా ఒకటి రెండు ఇల్లు మర్చిపోయినా కూడా మళ్ళీ ప్రతి ఇంటికి పోయి మీ ఇంటికి వచ్చినాయా రాలేదని చెప్పి మళ్ళీ ఇవ్వాలని మళ్ళీ అప్లికేషన్లు కూడా పెట్టుకోమని చెప్పడం జరిగింది. అట్టా ప్రతి ఇంటికి ప్రతి వాళ్ళకు కూడా హౌసింగ్లు కూడా ప్రతి ఇంటికి లేని వాళ్ళ పేదవాళ్ళందరికీ హౌసింగ్ ఇవ్వటానికి కూడా ముఖ్యమంత్రి గారు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మనకి వాలంటీర్లు సచివాలయంలో ఉదయాన్నే ఏ సర్టిఫికేట్ కావాలన్నా కూడా డెత్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇంకా ఏదే సర్టిఫికేట్ అయినా ప్రతి సర్టిఫికేట్ కోసం మన సచివాలయంలో.
Like, share, subscribe, and get notification.